Hello my dearest Interlink family members and my subscribers. ఈ వీడియోలో అయితే ఒక అనౌన్స్మెంట్ అనేది ఉండబోతుంది అనమాట. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అవ్వాలి కానీ సరైన గైడెన్స్ అనేది మాకెవ్వరు ఇవ్వట్లేదు, కానీ మేము అవ్వాలని అనుకుంటున్నాము అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో. ఇంకా అంబాసిడర్ ప్రోగ్రామ్కి సంబంధించి మీకు తెలియనటువంటి కొన్ని సీక్రెట్స్ ఇవన్నీ కూడా చెప్తాను ఈ వీడియోలో. ఈ వీడియో చూస్తే మీకు ఓవరాల్గా ఈ ప్రోగ్రామ్ మీద మీకు ఫుల్ నాలెడ్జ్ అనేది వస్తుందన్నమాట, ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. కాబట్టి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఈ వీడియో, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక స్టెప్ లైఫ్లో ఒక స్టెప్ని తీసుకొని ముందుకు వెళ్ళడానికి ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి జెన్యూన్ కంటెంట్ కోసం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే అంబాసిడర్ ప్రోగ్రామ్కి సంబంధించి క్లియర్ కట్గా మీకు తెలిసినటువంటి, ఇంకా అంతేకాకుండా మీకు తెలియనటువంటి కొన్ని విషయాలను కూడా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఈ వీడియో చూసేసిన తర్వాత ఎవరైతే మేము ఈ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అవ్వాలని అనుకుంటున్నామండి అని అనుకున్న వాళ్ళు కింద నేను కామెంట్స్లో పిన్ చేస్తాను, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే, ఎటువంటి బలవంతం అయితే ఏమీ లేదు. ఇంకా ఈ అంబాసిడర్ ప్రోగ్రామ్ అయిన తర్వాత, ఎలిజిబుల్ అయిన తర్వాత అసలు మీరు చేయాల్సిన వర్క్ ఏంటి, ఎలిజిబుల్ అవ్వక ముందు మీరు చేయాల్సినటువంటి వర్క్ ఏంటి, అవన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటేనండి, ఇంటర్లింక్కి సంబంధించి అంబాసిడర్ ప్రోగ్రామ్ని ఇంకా స్టాప్ చేయాలని అనుకుంటున్నారు. ఇంకో కొన్ని రోజుల్లో స్టాప్ అయిపోతుంది అనమాట. అంటే ఇంకా ఒకవేళ తర్వాత అవుదాంలే అని మీరు డిలే చేసినా సరే తర్వాత అవకాశం అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ మంది అంబాసిడర్స్ అవ్వకుండా ఇది చాలా క్వాలిటీగా డిజైన్ చేసినటువంటి ఒక ప్రోగ్రామ్ అనమాట. సో క్వాలిటీ పీపుల్స్ మాత్రమే దీంట్లో ఉంటారు ఎర్లీ స్టేజ్లో. త్వరగా మీరు కూడా త్వరపడండి అని చెప్పడానికి ఈ వీడియోలో ఇవన్నీ కూడా చెప్తున్నాను. ఇంకా అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబిలిటీ అనేది ఆల్రెడీ నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నానండి. డైరెక్ట్ రెఫరల్స్ 5 ఉంటే సరిపోతుంది, జస్ట్ 5. ఇండైరెక్ట్ రెఫరల్స్ కూడా ఒక 5 ఉంటే సరిపోతుంది అనమాట, మీకు ఎలిజిబుల్ అనమాట మీరైతే. ఇంకోటి ఏంటంటే అంబాసిడర్ ప్రోగ్రామ్ ద్వారా మీకు వచ్చే బెనిఫిట్, మెయిన్ బెనిఫిట్ ఏంటంటే కొన్ని ఉన్నాయండి, ఒక బెనిఫిట్ అయితే కాదనమాట. ఇంటర్లింక్కి సంబంధించి రెవెన్యూ షేరింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైతే అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి రెవెన్యూ షేరింగ్ అనేది ఉంటుంది. అది ఎవ్రీ మంత్ కూడా ఉంటుందన్నమాట. అది మీ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని $10, $20 అలా $50, $100కైనా వెళ్ళొచ్చు.
ఇంకా అంతేకాకుండా దీంట్లో సింపుల్ చిన్న చిన్న టాస్క్లు అయితే ఉంటాయి. ఒక ఫామ్ ఫిల్ చేయడం, పోస్ట్ పెట్టడం అనేది, అది ఎలా ఏంటి అనేది నేను సింపుల్గా అయితే చెప్పేస్తాను. మీకు ఇంకా క్లియర్గా అర్థం అవడానికి ఎవరైతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారో వాళ్ళు నాకు పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి, నేను ఇంకా క్లియర్గా అయితే చెప్తాను. ముందు మీకు ఈ ప్రోగ్రామ్ అంటే ఏంటనేది ఒక ఓవర్ వ్యూ లాగా నేను కొన్ని విషయాల్ని మీకు డిస్కస్ చేస్తున్నాను. ఇంక ఈ అంబాసిడర్ ప్రోగ్రామ్ అవ్వడం వల్ల ఏంటంటే కంపెనీ నుంచి మనకంటూ ఒక గుర్తింపు అనేది ఉంటుంది. ఎవరైతే రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ ఉన్నారో వాళ్ళకు కూడా గుర్తింపు ఉంటుంది. కానీ ఈ అంబాసిడర్ ప్రోగ్రామ్స్కి ఎవరైతే ఇలా ఎలిజిబుల్ అవ్వాలని ప్రయత్నించి ఎలిజిబుల్ అవుతారో వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు అనేది ఉంటుందన్నమాట. మనం ఇంటర్లింక్ కంపెనీకి సంబంధించి పార్ట్నర్స్ అవుతామండి. మనకి ఇంటర్లింక్లో ఒక పార్ట్ అనేది మనం ఉండబోతున్నాం ఒకవేళ ఎలిజిబుల్ అయితే. ఇంకోటి ఏంటంటే ఇంటర్లింక్కి సంబంధించి మొన్న చూసుకున్నట్లయితే మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ITLX wallet కానీ, ఇంకా ఇప్పుడు రాబోయేటటువంటి వెరిఫికేషన్ ప్రాసెస్ కానీ ఎర్లీ యాక్సెస్ అనేది అంబాసిడర్స్కే ఇస్తారు. కాబట్టి మనం త్వరగా యాక్సెస్ చేస్తాం ఏదైనా సరే. దీనివల్ల ఈ అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అవ్వడం వల్ల మన హెచ్సిఎస్ అనేది సింపుల్గా అయితే పెరగదు. సింపుల్గా ఎక్కువ కష్టపడకుండా మన హెచ్సిఎస్ని ఫాస్ట్గా గ్రో చేసుకోవడానికి ఇది ఒక మార్గం అని చెప్పుకోవాలి. ఇది ఎవరు చెప్పరు మ్యాక్సిమం. సో మన హెచ్సిఎస్ని బిల్డ్ చేసుకోవాలన్నా కూడా మనం అంబాసిడర్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే హెచ్సిఎస్తో పాటు ఏసిఎస్ అనేది కూడా మనకైతే యాడ్ అవుతుంది అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అవుతే, అంటే అంబాసిడర్ క్రెడిట్ స్కోర్ అనమాట. మనకి అంబాసిడర్ క్రెడిట్ స్కోర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. దాని ద్వారా మనకి రెవెన్యూ షేరింగ్ కానీ, ఎర్లీ యాక్సెస్ కానీ, రివార్డ్స్ కానీ ఇవన్నీ కూడా త్వరగా వస్తాయి. వెరిఫికేషన్ కూడా మనకి త్వరగా వస్తుంది అనమాట. ఇంకా మనం ఈ అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అయిన తర్వాత చిన్న చిన్న టాస్క్లు చేయడం వల్ల మన ఏసీఎస్ స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇప్పుడు కొంచెం మనకి అంబాసిడర్ ప్రోగ్రామ్ని సింప్లిఫై చేశారని చెప్పుకోవాలి. అది ఎవరంటే మన లీడర్స్ మహేష్ మ్యాగ్నస్ సార్ కావచ్చు, శ్రీలక్ష్మి మేడం కావచ్చు, వీళ్ళు మనకైతే చాలా బాగా హెల్ప్ చేస్తారనమాట. సో మీలో ఎవరైనా సరే మేము అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ కావాలని అనుకుంటున్నామండి అని చెప్పేసి అనుకుంటే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఇంకా ఏంటంటే మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే మీరు ఒక టెలిగ్రామ్ అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకొని మీరు అక్కడ యూజర్ నేమ్ దగ్గర కానీ బయో దగ్గర కానీ అసలు ఎలా నేమ్ ఇవ్వాలి, ఫార్మెట్ ఎలా ఉంది ఏంటనేది నేను గ్రూప్లో చెప్తాను. ఎందుకంటే ఆ డీటెయిల్స్ మొత్తం కూడా ఈ యూట్యూబ్ వీడియోలో చెప్పారనుకోండి వీడియో బ్లాక్ అవుతుంది అనమాట. సో పర్సనల్ డీటెయిల్స్ ఎప్పుడు కూడా వీడియోలో అయితే చెప్పకూడదు. ఆ ఫార్మెట్ అదంతా కూడా నేనైతే ఆ వీడియోలో చెప్తాను అనమాట. అదే వాట్సాప్ గ్రూప్లో చెప్తాను మీకు డిస్కస్ చేసేటప్పుడు. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి.
నెక్స్ట్ ట్విట్టర్ అకౌంట్ కూడా మీరైతే క్రియేట్ చేసుకోవాలి. ట్విట్టర్ అకౌంట్లో రెగ్యులర్గా పోస్టులు అనేవి చేస్తూ ఉండాలి. అది చాట్ జీపీటీ యూజ్ చేసి చాలా చాలా సింపుల్గా ఒక 5 minutes కేటాయిస్తే చాలా సింపుల్గా అయితే మీరు ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసేయచ్చు. సో అది ఎలాగా ఏంటనేది కూడా క్లియర్గా అయితే చూద్దాం. నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి కదండి. కంటెంట్ మనం పోస్ట్ చేయాలంటే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి కాబట్టి అకౌంట్లో బయోలో ఎలా మెన్షన్ చేయాలి, యూజర్ నేమ్ ఎలా పెట్టుకోవాలి, ఇది కూడా ఒక ఫార్మేట్ అయితే ఉందన్నమాట అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ అవ్వాలంటే. సో ఆ ఫార్మేట్ని ఫాలో అవ్వాలి. ఇంకా అంతేకాకుండా ఏంటంటే మీరు రెగ్యులర్గా మైనింగ్ చేసే వాళ్ళు అయి ఉండాలన్నమాట. ఎంతో కొంత కొంచెం వర్క్ అనేది చేయాలండి. డైరెక్ట్ రెఫరల్స్ కానీ ఇండైరెక్ట్ రెఫరల్స్ కానీ చిన్న చిన్న టాస్క్లు అనేవి రెగ్యులర్గా చేస్తూ మన రిపోర్ట్ అనేది ఒక చిన్న ఫామ్లో, ఇది ఎంతో టైం పట్టదు, ప్రతిరోజు కూడా ఒక 1 అవర్ కేటాయిస్తే సరిపోతుంది అనమాట. 1 అవర్ కూడా కాదండి, ఇంకా చాలా. ఇప్పుడు ఫామ్ ఫిల్ చేయడానికి ఒక పావు గంట అనుకుందాం, ఎందుకంటే నీట్గా కరెక్ట్గా పెట్టాలి మనం ఆ డీటెయిల్స్ మొత్తం, లింక్స్ ఇవ్వడం అవన్నీ. సో మీరు ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి మీకు 15 minutes పడుతుందని చెప్తున్నాను, కానీ రెగ్యులర్గా చేసే వాళ్ళకి చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఆ పోస్ట్ క్రియేట్ చేయడం అనేది ఒక 5 minutesలో అయిపోతుంది. ఈ ఫామ్ ఫిల్ చేయడం ఒక 5 minutesలో అయిపోతుంది. మీకు రెగ్యులర్గా చేస్తున్నట్లయితే ఒక 10 minutes మీకు వర్క్ అనేది ఉంటుంది రెగ్యులర్గా. సో ఇలాంటి టాస్క్లు చిన్న చిన్న టాస్క్లు చేస్తూ గైడెన్స్ ఇస్తూ మీరు కూడా కొంతమంది అంబాసిడర్స్ని తయారు చేయొచ్చు. సో అలా కూడా మనకి ఇక్కడ అవకాశం అయితే ఉంది. ఈ యొక్క అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, చాలా ఇంపార్టెంట్ ఇదైతే. ఇప్పుడు మనం చాట్ జీపీటీని యూజ్ చేసి ట్విట్టర్లో ఎలా పోస్టులు అనేవి పెట్టాలనేది చూద్దాం. రెగ్యులర్గా 1 లేదా 2 పోస్టులు మనం అయితే ఖచ్చితంగా పెట్టాలన్నమాట. అది ఎలా పెట్టాలి ఏంటనేది చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ని కాపీ చేసుకోవాలండి. నేను ఇక్కడ కాపీ చేసేసాను ఆల్రెడీ. సో చాట్ జీపీటీ open చేసి ఆ పోస్ట్ని మనం ఇక్కడ అప్లోడ్ చేసి దీన్ని సింపుల్గా నేను నా అకౌంట్లో పెట్టుకోవడానికి ట్విట్టర్ ఫార్మేట్లో నాకు సింపుల్గా ఇవ్వు, చిన్నగా ఇవ్వు అని మనం ఇక్కడ తెలుగులోనే, ఇక్కడ ఇంగ్లీష్లో కూడా మళ్ళీ మాకు ఇంగ్లీష్ రాదండి అని మీరు కష్టపడిన అవసరం లేదు, జస్ట్ తెలుగులో అడిగితేనే అది మనకి ఇచ్చేస్తుంది అనమాట. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి ఇక్కడ మనం కాపీ చేసుకొని హ్యాష్ ట్యాగ్స్ నేను చెప్తాను. ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ అయితే నేను ఒక దగ్గర కాపీ చేసుకొని పెట్టుకున్నాను. ఎవరైతే ఎలిజిబుల్ అవ్వాలనుకుంటున్నారో అంబాసిడర్ ప్రోగ్రామ్కి ఇవి సపరేట్ హ్యాష్ ట్యాగ్స్ అనమాట. ఇవి మాత్రమే మనం యూజ్ చేసి పోస్ట్ అనేది చేస్తూ ఉండాలి రెగ్యులర్గా. సో ఆ పోస్ట్కి తగ్గట్టుగా ఒక ఇమేజ్ కూడా కింద అయితే అప్లోడ్ చేసి ఇక్కడ మొత్తం కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని అప్లోడ్ చేసేయడమేనండి. ఇలాగ రెగ్యులర్గా ఒక రోజుకి 2 పోస్టుల వరకు మనం అయితే అప్లోడ్ చేయాలన్నమాట. చాలా సింపుల్గా అంటే సింపుల్గా ఉంటుందన్నమాట వర్క్ అయితే.
ఇంకా నెక్స్ట్ కొన్ని కొన్ని చిన్న చిన్న టాస్క్లు ఉంటాయి అన్నమాట. సేమ్ ఈ పోస్టులు ఎలా పెడతామో ఈ పోస్ట్ లింక్ని ఆ ఫామ్లో ఏదైతే ఫార్మ్ ఉంటుందో ఆ ఫామ్లో మనం అక్కడ ఇచ్చేసేయాలి ఆ లింక్స్. మేము ఇలాగా రిపోర్ట్ అనేది మా రిపోర్ట్ ఈరోజు ఇలా ఉందని చెప్పేసి. సో అవన్నీ కూడా వాళ్ళు చూసి మనకి మార్క్స్ కూడా వేస్తారు. మన ఏసీఎస్ స్కోర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, అంతేకాకుండా హెచ్సిఎస్ స్కోర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో ఇలాగా రెగ్యులర్గా ఒక పోస్ట్ తీసుకొని కేవీ సార్ పోస్ట్ కానీ ఎవరిదైనా సరే ఒకళ్ళ పోస్ట్ తీసుకొని అది ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మనం చాట్ జీపీటీకి వచ్చి ఇలా అప్లోడ్ చేసి సింపుల్గా సింపుల్ ఫార్మేట్లో ఇవ్వమని మనం అడిగినట్లయితే తెలుగులోనే, ఇంగ్లీష్లో కూడా కాదు, తెలుగులో అడిగితేనే ఇచ్చేస్తుంది అనమాట. సింపుల్గా మనకి చాట్ జీపీటీ చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది కాపీ చేసేసుకొని ఇట్లా మనం పోస్ట్ చేసేటప్పుడు హ్యాష్ ట్యాగ్స్ మాత్రం నేను సపరేట్ హ్యాష్ ట్యాగ్స్ అయితే ఆ వాట్సాప్ గ్రూప్లో అయితే ఇస్తానండి. ఆ హ్యాష్ ట్యాగ్స్ మాత్రమే మనం యూజ్ చేయాలి. నెక్స్ట్ పోస్ట్ మనకి ఈ పోస్ట్కి తగ్గ ఇమేజ్ కూడా మనం కింద అప్లోడ్ చేసి సింపుల్గా అయితే మనం అప్లోడ్ చేసేయడమే. అట్లా రెగ్యులర్గా ఒక 2 పోస్టుల వరకు అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ ఇదైతే ఎవరైతే బిగినర్స్ ఉన్నారో ఇప్పుడు ఎవరైతే అవ్వాలనుకుంటున్నారో అంబాసిడర్ ప్రోగ్రామ్కి వాళ్ళు ఫిల్ చేయాల్సినటువంటి ఫాము. ఈ డీటెయిల్స్ కూడా నేను చూపించట్లేదు, కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ రూల్స్ ప్రకారంగా చూపించకూడదు. సో సింపుల్ ఫామే అనమాట. మన టెలిగ్రామ్ యూజర్ ఐడి, ఇంకా అందుకోకుండా ఇండియా, మన కంట్రీ, నెక్స్ట్ మీ యొక్క ఇంటర్లింక్ ఐడి, లాస్ట్లో ఏంటంటే మీ యొక్క ట్విట్టర్ లింక్ అనమాట. మీ ట్విట్టర్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ ట్విట్టర్ అకౌంట్కి సంబంధించినటువంటి యూఆర్ఎల్ అనేది అక్కడ పేస్ట్ చేయాలి. ఇలాగా చిన్న చిన్న టాస్క్లు చాలా సింపుల్గా అయితే ఉంటాయన్నమాట. కానీ మనం స్టార్టింగ్లో ఎవరైతే ఇప్పుడు ఎలిజిబుల్ అవ్వాలని అని ముందుకొచ్చారో వాళ్ళు మాత్రం అకౌంట్స్ రెడీ చేసుకోవాలి కదండి. టెలిగ్రామ్లో బయో ఎలా పెట్టుకోవాలి, నేమ్ ఎలా పెట్టుకోవాలి, ఇంకా అంతేకాకుండా ట్విట్టర్లో బయో ఎలా పెట్టుకోవాలి, నేమ్ దగ్గర ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఒక ఫార్మేట్ అయితే ఉంది. ఆ ఫార్మేట్ని మనం ఫాలో అవ్వాలి. రెగ్యులర్గా ఒక 2 పోస్టులు మస్ట్ అండ్ షుడ్గా మనం పోస్ట్ చేయాలి. అది కూడా సింపుల్గా చాట్ జీపీటీని యూజ్ చేసి. అది మీకు చూపించాను ఆల్రెడీ. ఇంకా నేను మీకు డౌట్స్ వస్తే నేను ఎప్పటికప్పుడు కూడా రెడీగా ఉంటాను మీకు ఆన్సర్ ఇవ్వడానికి. ఇంకోటి ఏంటంటే అంబాసిడర్ ప్రోగ్రామ్ అనేది చాలా కష్టమేమో అనుకుంటారు, ఇప్పుడు వరకు కూడా కష్టమే అని చెప్పుకోవాలి. కొంతమంది జెన్యున్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనకి మహేష్ మ్యాగ్నస్ సార్ కానీ ఇంకా శ్రీలక్ష్మి మేడం, వీళ్ళు మనకి చాలా వరకు 70% వీళ్ళు హెల్ప్ చేసేస్తున్నారు సింపుల్గా మనం ఎలిజిబుల్ అవ్వడానికి. సో మనం ఇంకా బాగా వర్క్ చేసి దీంట్లో రెవెన్యూ షేరింగ్ ఎక్కువ తెచ్చుకోవచ్చు, రివార్డ్స్ వస్తాయి, మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది, ఇంకా ఎర్లీ యాక్సెస్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఇస్తారనమాట. ఇంకా అంతేకాకుండా ఇదైతే మనకి ఒక గౌరవాన్ని తీసుకొచ్చేటటువంటి ఒక ప్రోగ్రామ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఖచ్చితంగా యాక్టివ్గా ఉండాలండి.
ఏం తెలియదండి మాకు, అయినా కూడా మేము అవ్వాలని అనుకుంటున్నామని అనే వాళ్ళు మాత్రం వద్దండి. ఎందుకంటే ఒక రోజుతో అయిపోయేది కాదు ఇది, రెగ్యులర్గా మనం చేసేటటువంటి వర్క్ మీద బేస్ అయి ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే మీరు స్కిప్ అయిపోవడం చాలా సింపుల్, రెగ్యులర్గా మైనింగ్ చేసుకోవడం చాలా బెటర్ ఆప్షన్ అనమాట. కాదండి మాకు నాలెడ్జ్ ఉంది, మేము ఏదైనా సరే చెప్తే అర్థం చేసుకోగలం అని అనుకున్న వాళ్ళు మాత్రం ఆ గ్రూప్లోకి రండి. అంతేకాకుండా నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి, ప్రతి డౌట్ కూడా నేను చెప్పడానికి రెడీగా ఉంటాను. ఇంకా త్వరలోనే ఒక అనౌన్స్మెంట్ కూడా మన ఛానల్లో ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అయ్యే టాపిక్ అనమాట. ఇదైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేని వీడియో అయితే కాదు, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇంక ఇప్పుడు వరకు కూడా చాలా టైం అయితే మనం వేస్ట్ చేసాము ఈ అంబాసిడర్ ప్రోగ్రామ్కి సంబంధించి అప్లై చేయకుండా. సో ఎవరైతే కొంచెం క్లవర్గా మేము అన్నీ మేనేజ్ చేసుకోగలము అని అనుకుంటారో వెంటనే జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ మనం ఫామ్ ఫిల్ చేయాలి, కొన్ని కొన్ని మనకైతే ఉన్నాయన్నమాట ఇన్స్ట్రక్షన్స్, అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. ఇదైతే గమనించి కింద నేను పిన్ చేసి పెట్టాను కామెంట్లో, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you, thank you very much.